సమయానికంటే ముందుగానే నైరుతి రుతుపవనాలు తెలుగు రాష్ట్రాలను తాకినా గత కొద్ది రోజులుగా అవి మందగించాయి. అందుకే గడిచిన వారం రోజుల నుంచి అటు ap ఇటు తెలంగాణలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. వర్షాలు పడాల్సిన సమయంలో ఎండలు మండిపోతున్నాయి. అటు గాలులు కూడా బలహీనంగా వీస్తుండడంతో పగటిపూట ఉష్ణోగ్రతలు పెరగడమే కాదు, ఉక్కపోత కూడా ఎక్కువైంది. జులైలో ఇప్పటి వరకు 30% లోటు వర్షపాతం నమోదైంది. మరికొద్ది రోజులు ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు కూడా తెలిపారు. అల్పపీడనం ఏర్పడితేనే రుతుపవనాల్లో కదలిక ఉంటుందన్నారు. గడిచిన 2 వారాలు మధ్య ఉత్తర భారతాల్లో చురుగ్గా ఉన్న రుతుపవనాలు రానున్న 2-3 రోజుల్లో దక్షిణాదిలో బలపడనున్నాయి. రానున్న 2 లేదా 3 రోజుల్లో దక్షిణాదిన రుతుపవనాలు బలపడతాయని, దీని ప్రభావంతో బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. నైరుతి రుతుపవనాలు మందగించి వానలు లేకపోవడం, వేసవితో పోటీ పడేలా ఎండలు కాయడంతో అటు రైతులు ఇటు ప్రజలు గత కొద్ది రోజులుగా అల్లాడిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు ముఖం చాటేయడంతో భారీ వర్షపాతం లోటు ఏర్పడింది. వరి నాట్లు వేసేందుకు దాల్వా సీజన్ మాదిరి కాలువలు నీటి కోసం ఎదురు చూడాల్సి వస్తోంది. ఈ నెల 14 రోజుల పాటు కురిసిన వర్షపాతం సాధారణం కంటే చాలా తక్కువగా ఉంది. ఆషాఢ పౌర్ణిమ దాటిపోయినా వరుణుడు కరుణించడం లేదు. వేసవికాలం మాదిరి ఎండలతో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. చాలా ప్రాంతాల్లో 38 డిగ్రీల కన్నా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం 10 గంటల నుంచి వేడిగాలులు వీయడంతో ప్రధాన రహదారులన్నీ కూడా నిర్మానుష్యంగా మారాయి. ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు రావడానికి ఇబ్బందులు పడుతున్నారు. వారం రోజులుగా ఇదే పరిస్థితి నెలకొంది. వేడిగాలులు వీయడంతో రోడ్ల మీద తిరిగే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఉదయం 6 గంటల నుంచే ఉక్కబోతగా ఉంటుంది. దీంతో వర్షాలు కురిసే వాతావరణం ఎప్పుడు చల్లబడుతుందా అని ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. వర్షాకాలం మొదలై దాదాపు 2 నెలలు కావస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో జూన్ నెలంతా కూడా వర్షాలు లేవు. దీంతో ప్రజలు జులై పైనే ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ నెలలో కూడా మొదటి 15 రోజుల్లో వర్షాల జాడే లేదు. దీంతో ప్రజల్లో ఆందోళన మరింత పెరిగిపోయింది. సరైన వర్షాలు లేక విత్తనాలు కూడా మొలకెత్తకపోవడం, మొలకలు ఎండిపోతుండడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. పెట్టుబడి సైతం దక్కే పరిస్థితి లేదంటూ వాపోతున్నారు. అటు గ్రేటర్ హైదరాబాద్ లో కూడా ఎండాకాలం తర్వాత వాటర్ ట్యాంకర్లకు డిమాండ్ తగ్గినా వర్షాలు లేకపోవడంతో ఈ నెల మళ్లీ బుకింగ్స్ పెరిగాయి. నగరంలో చాలా ప్రాంతాల్లో నీటి సమస్య తీవ్రంగా ఉంది. వర్షాకాలం మొదలైనా గత నెల నుంచి గ్రేటర్ హైదరాబాద్ లో వర్షాలు సరిగ్గా కురవకపోగా ఎండలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే పశ్చిమ సిటీలో భూగర్భ జలాల సమస్య ఉండగా ఈ ఎండలతో నీటికి డిమాండ్ విపరీతంగా పెరిగింది. బోర్డు ఎండిపోవడంతో చాలా మంది వాటర్ బోర్డు సరఫరా చేసే ట్యాంకర్లపైనే ఆధారపడుతున్నారు. మరి రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందనేది చూడాలి మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.